శ్వేత రాజ్కి శ్వేత రాజ్కి ఫోన్ చేసి అడుగుతూ ఉంటుంది. రాజ్, కావ్య వాళ్ళ బావని కోరిండే పిలిపించిందా లేదంటే ఎలాగో నీతో విడిపోతామని తనతో మింగిల్ అవుతూ ఉంటుందో అది తెలుసుకో రాజు. అందులోగా వాళ్ళ బావ గతంలో తనను ప్రేమించాడట, పెళ్ళి కూడా చేసుకోవాలనుకున్నాడంట కదా. ఆ విషయం నువ్వు ఒకసారి ఆలోచించు. ఏమో తను గతంలో కోల్పోయిన ప్రేమ ఇప్పుడు దక్కుతుందని వచ్చాడో లేదంటే కావ్య పిలిచి రమ్మని చెప్పిందో అదే అది ఏంటనేది నువ్వు కరెక్ట్గా కను తెలుసుకో రాజు. వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి సంబంధం ఉందో కూడా తెలుసుకో అని అంటూ ఉంటాడు. ఆ మాటలకి రాజు కావ్య కావ్య వాళ్ళ బావ ఏం చేస్తున్నారో అని వెళ్తూ ఉంటాడు. అక్కడ కావ్యను వాళ్ళ బావ చాలా క్లోజ్గా మాట్లాడుతూ ఉంటారు. అది చూసి రాజు అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. కావ్యను వాళ్ళ బావ అయితే చాలా ఫ్రెండ్లీగా నవ్వుకుంటూ ఉంటారు. అది చూసి రాజు అయితే కుళ్ళుకొని వీళ్ళిద్దరూ లవ్ చేసుకున్నారా లేదా నా ముందు నటిస్తున్నారా అని చూసి మనసులో ఆలోచిస్తూ ఉంటాడు.